రాజధాని ప్రజలకు గుడ్ న్యూస్, తెలుగు ప్రజలకు గుడ్ న్యూస్, గుంటూరు ప్రజలకు ముఖ్యంగా గుడ్ న్యూస్, విజయవాడ, మంగళగిరి, తెనాలి ప్రాంత ప్రజలకు అందరికీ గుడ్ న్యూస్. అమరావతి రాజధాని ప్రాంతానికి వెళ్లాలంటే ప్రస్తుతానికి కనెక్టివిటీ సరిగా లేని విషయం మనం అందరం అంగీకరించాల్సిందే. రాబోయే రోజుల్లో అమరావతి రాజధానికి ఏడు జాతీయ రహదారులతో కనెక్ట్ చేయడానికి అనేక రైల్వే ట్రాక్స్ దాటుకుంటూ వెళ్ళాలి కనుక బ్రిడ్జీల నిర్మాణం అయితే వేగవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నంబూరు రైల్వే గేటు దగ్గర నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో మొత్తం కేంద్ర ప్రభుత్వం ఖర్చుతోనే రైల్వే బ్రిడ్జి నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఐదు రైల్వే బ్రిడ్జీలను పార్లమెంటులో వాదించి సాధించారు మంత్రి పెమ్మసాని. తాజాగా ఈ బ్రిడ్జికి సంబంధించి కూడా వచ్చే నెలలోనే టెండర్లు పిలవబోతా ఉన్నట్టుగా సమాచారం. ఆల్రెడీ నాలుగు బ్రిడ్జీలకు సంబంధించినటువంటి వర్క్ ప్రారంభమయ్యాయి, జరుగుతూ ఉన్నాయి పనులు వేగవంతంగా. నంబూరు ప్రాంతంలో కూడా రైల్వే బ్రిడ్జి రాబోతా ఉంది. అటు రాజధానికి గుంటూరు, విజయవాడకి, మంగళగిరి ప్రాంత ప్రజలకి రైల్వే ట్రాక్ దాటుకొని అమరావతి వెళ్ళడానికి ఈ బ్రిడ్జి అయితే అద్భుతంగా పనిచేయబోతా ఉంది. ఇక మంగళగిరి నుంచి నవులూరు వెళ్లే ప్రాంతంలో ఒక రైల్వే ట్రాక్ కి అండర్ ప్రాసెస్ నిర్మించేందుకు, అంటే ఆర్ఓబి నిర్మించేందుకు రైల్వే శాఖ కూడా సిద్ధమైంది. దానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేసినట్టుగా సమాచారం. ఈ యొక్క ఆర్ఓబి కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే పనులు వేగవంతంగా చేయడం కోసం సిద్ధమవుతా ఉండారట. ఇక గొల్లపూడి నుంచి ఏదైతే విజయవాడ వెస్ట్ బైపాస్ ఉందో ఆ వెస్ట్ బైపాస్ పనులన్నీ చురుగ్గా కొనసాగుతూ ఉన్నాయి. సివిల్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యాయని చెప్తున్నారు. ఏ అయితే హై సిటీ లైన్స్ ఉన్నాయో కరెంట్ లైన్స్ వాటన్నిటిని ప్రస్తుతానికి హైట్ పెంచే పనులు జరుగుతూ ఉన్నట్టు చెప్తా ఉన్నారు. ఆ పనులు కాగానే ఆ లైన్స్ కింద ఏ అయితే ఉందో ఆ పనులన్నీ పూర్తి చేయడానికి మే చివరి నాటికి అందుబాటులోకి తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక ఆరు లైన్ల బ్రిడ్జి కూడా అందుబాటులోకి రాబోతా ఉంది. ఆ బ్రిడ్జి కనుక అందుబాటులోకి వస్తే విజయవాడ నుంచి అమరావతి నేరుగా చేరుకోవడానికి రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో అంతర్జాతీయ యూనివర్సిటీ కూడా రాబోతా ఉన్నట్టుగా సమాచారం. ఆ యూనివర్సిటీకి అయితే ఏ విలేజ్లో భూములు కేటాయించబోతున్నారు అన్న విషయం వివరాలు పూర్తిగా తెలియగానే మనం మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.